నేను సత్యం బాబాయ్నమ్మా. ఇందా చేపలు కూడా చూపించా కదా, అది మా నీ మాంసం తిన్న వాళ్ళు ఉంటారు, అందుకని చేపలు తెచ్చా. చక్కగా నేనేం చేశాను, మా మటను చికెను, మటన్ కూడా కాదమ్మా చికెను చక్కని సైజు కొట్టించుకొచ్చేసాను. చక్కగా ఇదిగో చూడండి, ఉప్పు కారం రాసి చక్కగా అల్లం పేస్టు చక్కగా అతికిచ్చేసి గంట సేపు అట్టు పెట్టానమ్మా. గంట గంట అట్టు పెడితే ఉప్పు కారం అన్నీ మొత్తం పడుతుంది. మసాలా కారం, ధనియాల పొడి కూడా ధనియాల పొడి కూడా వేసేసా. ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ మొత్తం ముక్క పట్టించేసా. చక్కగా వేస్తా దీనికి అమ్మా. అది చూడండి, అన్నీ మొత్తం పెట్టేశాను. ఏ క్లాస్ కొడతాను అంటే ఇద్దరు తినరు మటను, అందుకని అది దా దాకా పెట్టేస్తున్నా. అది ఇదిగో ఓ పక్కన చారు కూడా పెట్టేస్తానమ్మా. నేను చారు లేని అన్నం తినబుద్ది కాదమ్మా నాకు. అది అందుకనే నేను పచ్చాకం పులుపు అందరూ చారు లేకపోతే తినేస్తాను, చారు లేని తినబుద్ధి అవ్వదు అమ్మా. దానికి పచ్చాకం నాకు చారు పెట్టు కొంచెం చేస్తా చారు. నేను కొద్దిగా చారు అంటే ఇష్టం అమ్మా మాంసం కూరలోకి, అది అందుకని నాకు చారు అంటే ఇష్టం. మిరపకాయ, జీలకర్ర, మెంతులు, ఆవాలు, కరివేపాకు అన్నీ మొత్తం. కరివేపాకు ఇట్టుందా అనుకో, నేను కరివేపాకు గుంజి ఎండబెడతానమ్మా, ఎప్పుడైనా వేసుకుంటా కొడుతుంది. ఆహా, ఒక ఉల్లిపాయ సన్న సైజు, అది సన్నగా కోసా, చక్కగా కోసానమ్మా. ఆహా, చింతపండు నిమ్మకాయ అంత, పసుపు పసుపు తర్వాత వేస్తా అమ్మా, నీళ్ళు పోస్తున్నా. అది అందరు పోసుకోరమ్మా చింతపండు చారా. నాకును మా కోళ్ళకి ఇష్టం అంతే. అందరూ చింతపండు పులుపు తాగరు. చింతపండు చారా మన్నాడైనా పోసుకుంటాను బాగుంటాయి. అది చక్కగా సరిపోతాయమ్మా. దీంట్లో మాంసం కూరలన్నీ నేను చారు లేదా తిన్నాం. కొద్దిగా ధనియాల పొడి వేస్తా, టేస్ట్ బాగా వస్తుంది. కొద్దిగా పసుపు, చాలా ధనియాల పొడి కొద్దిగా ఎక్కువ వద్దమ్మా. అది గుమ్మ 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 ఆడుకోవాలి చారు. అది ఇంకేంటి దాంట్లో వేయాల్సింది? పసుపు వేసా కదా, ఉప్పు వేయాలి. వేస్తున్నానమ్మా ఇక అయ్యే సన్న తెగ కావుతాయి. ఉప్పు తక్కువ తర్వాత వేసుకోవచ్చు అమ్మా. చూసి చూడండి అమ్మా. ఇక ఇది పని ఇది మరుగుతూ ఉంటాయి. సన్న సెగన పెడితే చక్కగా మరుగుతూ ఉంటాయి. ఈ కూర కూర వరం దాకా కాలిపోయింది. నూనె కూర వేసేస్తున్నానమ్మా, చూడండి అమ్మా ఎట్టేస్తాను కూర. చాలా అది అది కూడా నూనె ఓ నూనె పోసుకోమాకండమ్మా. ఏది జీలకర్ర అది? హలో, ఆ పొయ్యి మీద చేపల కూర వేసాను. ఇక్కడ పొయ్యి ఉందమ్మా. ఈ పొయ్యి ఉల్లిపాయ పక్కది చక్కగా మగ్గిపోయింది చూసారా? ఆహా, చక్కగా మగ్గిపోయింది. అన్నీ ఉండాలని ఎంటెంట వేసేస్తానమ్మా, నాకు ఏం లేదు. నాలుగు పొయ్యిలు ఉన్నాయి, నాలుగు పొయ్యిల మీద నాలుగు పెట్టేస్తాం. చక్క నీటి అన్నీ ఎగిరిపోయినాయి అమ్మా. చక్క ఎగిరిపోయింది. కడిగి గిన్నె కడిగి చక్క పోతాయి. ఓ అక్కడ ఊరిని ఊడిపోతాయి. అది మాదిరి చాలా ఊరిని మగ్గిపోతుందా. ఉందా ఆవిరిలో ఉడకబెట్టాం కదా, చాలా చూస్తా ఏముందో ఉప్పు ఎట్లా ఉందో. ఏ క్లాస్గా ఉందమ్మా అది ఉప్పు. ధనియాల పొడి అమ్మ, ఇది ధనియాల పొడి. కొద్దిగా కారం కూడా కారం కూడా తగ్గింది. అది ఇప్పుడు వేస్తే దీన్ని జిమ్మలాడిపోవాలి.
వేడిగా చక్కగా ఏడు వేడిగా తింటే జలుబు దగ్గు అన్నీ మొత్తం అన్నీ మొత్తం కొట్టేస్తున్నాయి. కాస్త ఏడు వేడిగా తినాలి. ఉడకను ఉడుకు కూర ఉడుకు చింతపండు చారు పసుపు ఏడు వేడిగా తినాలి, చాలా బాగుంటుంది అమ్మా. ఫ్రిడ్జ్లో పెట్టినాయి తినమాకండి అమ్మా. సరే, ఈ వాసన కొనలో పోతుందమ్మా. అన్నం పెట్టుకుంటాను, దింపినప్పుడు చూపిస్తా అమ్మా. కూర దగ్గర పడిపోయింది, భోజనం వాసనకి ఒంట్లో పోతుంది, దగ్గర పడిపోయింది. ఇది నాకమ్మా ఏంటంటే పొడిలేవు కదా, ముక్క నవలలేను, అందుకని అది మెత్త మొక్క కాద్యం తీసుకుంటున్నామ్మా. ఏదో కాద్యం ఏదో కాద్యం ఏది చక్కగా ఎగిరిపోయింది, కట్టేస్తా ఇక. చక్కగా ఎగిరిపోయిందమ్మా, కట్టేస్తున్నా. ఇక అన్నానికి వండలో పోతుంది వాసనకి. Thank you అమ్మా, అమ్మ thank you. అది అన్నం తినే చెప్తాను, అది చూసి సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. గంట కొట్టండి కెమెరా ఉంటే పెట్టండి అమ్మ, కెమెరా ఉంటే పెట్టండి, సబ్స్క్రైబ్ గంట కొట్టండి అమ్మ కంపల్సరీ. చూస్తాను ఉండలేక అన్నానికి వచ్చేసానమ్మా. గుమ్మలు ఏడు వేడి అన్నం ఇది చేస్తే జలుబు గిలుబు అంతా మొత్తం అబ్బా. ఆహా, ఇన్నుట కన్నా ఒక నిమ్మకాయ కొద్దిగా పిండుకుంటే ఇది వేడి వేడి అన్నంలో జలుబు గిలుబు ఏమి ఉండదు, శుభ్రంగా తినొచ్చు. వేడి వేడిగా చారు, చింతపండు చారు, ఇది అది. ఆహా, చక్కగా ఉడికింది చూసారా ముక్క, ఇదిగో చక్కగా ఉడికిపోయింది.
దేనికి దానికి వచ్చేస్తున్నాయి చక్క. అమ్మా ముందు ఆలోచన ముందు తినాలని చూస్తున్నా కానీ చూసి సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. గంట కొట్టిన కెమెరా పెట్టినమ్మా అమ్మ, గంట మరి కంపల్సరీ కొట్టనమ్మా. ఇది మట్టి సబ్స్క్రైబ్ మట్టి చేయండి అమ్మా. నేను కెమెరా పెట్టినమ్మా. Thank you thank you thank you ఉంటున్నా. ఇవాళ ఆదివారం కాదు, అన్నీ వేడి వేడి అంత బాగున్నాయి అన్నమాట చాలా.